సార్ ఆమెను ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏరుకుంటుంది సార్ అని చెప్తున్నాడు అట. నేను అడుగుతున్నాను, ఎవరైనా తన గురించి అంత మంచి సాక్ష్యం చెప్పమని ఎవరికైనా చెప్పిందా? ఎవరికైనా చెప్పిందా నా గురించి ఇంత మంచి సాక్ష్యం చెప్పండి చెప్పిందా? మీరు గుర్తించండి, ఆమె హార్డ్ వర్క్ చేస్తున్నప్పుడు పబ్లిక్ తనను అబ్జర్వ్ చేస్తున్నారు. మీరు చూడండి, ధనవంతులు ఎలా అవుతారు చెప్పనా? తినేసి కూర్చుంటే అవరు. మళ్ళీ చెప్తున్నాను, ధనవంతులు ఎలా అవుతారంటే సోమరి పనులు చేస్తే అవరు. ధనవంతులు ఎలా అవుతారంటే కష్టపడాలి. ఆ పొరుగోడు చెప్తున్నాడట ఆ యజమానికి, ఏమని చెప్తున్నాడంటే, అయ్యా మీకు విషయం చెప్పాలి, ఉదయం నుంచి కష్టపడుతుందండి, పనోలన్నా పక్కకు పోయి రెస్ట్ తీసుకున్నారు, కానీ జస్ట్ అలా రెస్ట్కి వెళ్ళింది, మళ్ళీ వచ్చి మళ్ళీ ఏరుతుంది. ఎంత కష్టం ఎరిగిన పిల్లండి ఈ పిల్ల, ఏరుతూనే ఉంది ఏరుతూనే ఉందంటే ఒక యజమానికి తన కింద పని చేస్తున్నాడు, ముక్కు ముఖం తెలియనోడు ఆ అమ్మాయి గురించి సాక్ష్యం ఇస్తున్నాడంటే ఇది ఎవరు ప్లానింగ్ అనాలి చెప్పండి. మన గురించి మంచిగా చెప్పమన్నా చెప్పరు తెలుసా. మనం ఎలా ఉండాలో అలా ఉంటే మనం చెప్పమని చెప్పకపోయినా మన గురించికి చెబుతారు, గుర్తుపెట్టుకోండి. అలా మన గురించి చెప్పాలి అంటే మనం కష్టపడాలి, మనం దేవుని కొరకు ఎదురు చూడాలి. ఎలా ఎదురు చూడాలి? ఇదిగో దేవుడు చెప్తున్నాడు, నా జీవితం అయిపోయింది, మేము వాక్యానికి విరుద్ధంగా వెళ్ళిపోయాం, సహవాసానికి విరుద్ధంగా వెళ్ళిపోయాం, ఇక పూర్తిగా మా జీవితం నష్టపోయిందని బాధపడేవారు ఎవరైనా ఉంటే ఈ రూతు గ్రంథం చూపించి ఏం మించిపోయింది లేదు, ఈ రోజుకి దేవుడు నీ కోసం ఎదురు చూస్తున్నాడు ఒక మాట చెప్పండి వాళ్ళకి. మీ ఫ్రెండ్స్లో, మీ కొలీగ్స్లో ఎవరైనా ఉంటే మా జీవితం అయిపోయింది, మా వివాహాలు ఎలా జరిగిపోయాయి ఏంటి, మా సంసారం ఎలా అయిపోయింది ఏంటి, మా స్నేహాలు, మా ఉద్యోగాలు, మా సంపాదన ఇలా నష్టపోయింది ఏంటి, మా ఆరోగ్య సమస్యలు రోజు రోజుకి ఇలా దిగజారిపోతున్నాయంటే ఎవరైనా హోప్ లేకుండా బాధపడుతుంటే వాళ్ళకు ఒక మాట చెప్పండి, రూతును బాగు చేసిన దేవుడు, నయోమిని బాగు చేసిన దేవుడు మీ కుటుంబాన్ని కూడా బాగు చేస్తున్న ఒక మాట చెప్పండి వాళ్ళకి. మీకు మాట చెప్పినా ఇది బేస్ చేసుకుని మీరెంత చెడిపోతారో చెడిపోండి, నేను రెఫరెన్స్ ఇవ్వట్లేదు, మీకు లైసెన్స్ కూడా ఇవ్వట్లేదు. ఎంత చెడిపోయింది ఎందుకంటే చెప్పినా చెడిపోకూడదని చెప్పినా చెడిపోతారు, ఇలా ఉండాలని చెప్పినా దానికి విరుద్ధంగా జీవిస్తారు. కానీ ఎంత చెడిపోతారో చెడిపోండి, కానీ ఒక రోజు వస్తుంది జీవితంలో మీరు చేసిన చెడ్డ పనులకి, మీరు చేసిన క్రియాశీలకమైన పనులకి ఒకరోజు చనిపోయే రోజు వస్తుంది. ఆ చచ్చే లోపు నేను చెప్పిన మాట మాత్రం జ్ఞాపకం పెట్టుకోండి. లాస్ట్కి మీరు చేసిన ఈ దరిద్రం అంతా నెత్తి మీదకి వస్తుందిగా, ఆ చచ్చిపోయే టైంలో మాత్రం ఒక మాట గుర్తుపెట్టుకోండి, ఎన్ని తిరిగి వస్తే పట్టుకునే దేవుడు ఉన్నాడని మాత్రం మర్చిపోకండి. ఆ రైల్వే ట్రాక్ ముందు నిలబడి ఆలోచించుకుంటారో, ఆ గోదావరి గొట్టు ముందు నిలబడి ఆలోచించుకుంటారో, ఆ పురుగుల డబ్బా, ఆ పురుగుల ముందు డబ్బా ఎత్తే ముందు ఆలోచించుకుంటారో, ఒక్కసారి మీ అందరికీ ఒక హోప్ ఇచ్చే నేను మాట చెప్తున్నాను, నువ్వెన్ని చేసినా ఒక్కసారి పశ్చాత్తాపడి వెనక్కొస్తే నీ లైఫ్ను మార్చేసే దేవుడు ఉన్నాడు. కొత్త జీవితాన్ని ఇస్తాడు. భర్త చనిపోయాడు, మరిది చనిపోయాడు, మామ చనిపోయాడు, జీవితంలో అందరూ చనిపోయారు, మగాలు లేని ఇల్లు అయిపోయింది, అందరూ ఆడోళ్ళు ఇల్లే. అలాంటి ఆడవారింట్లో దేవుడు చేసిన గొప్ప కార్యం ఏంటి చెప్పినా, ఎవరు చనిపోయినా మీ చెయ్యి విడవని నేనున్నానని మౌనంగా తన ప్లాన్స్ తను గీస్తున్నాడు చూడండి.
ఇజ్రాయెల్ దేశం అంతా చెడిపోయింది. దేవుడు ఇజ్రాయెల్ దేశంలో ఈ ఆడవాళ్ళ ద్వారా ఏం చేస్తాడంటే తన ప్లానింగ్స్ తనకున్నాయి. చట్టం పని చట్టం చేస్తుంది అనేది ఎంత వాస్తవమో, దేవుడి పని దేవుడు చేస్తాడనేది కూడా అంత వాస్తవం. మీరు న్యాయాధిపతులు రూతు గ్రంథం కలిపి చదువుకున్నప్పుడు, అరే ఈ దేశాన్ని ఎవరు బాగు చేస్తారా, సంసోను వెళ్ళిపోయాడు, న్యాయాధిపతులు వెళ్ళిపోయారు, మొత్తం పరిస్థితులన్నీ తారుమారైపోయాయి. ఇలాంటి టైంలో ఇజ్రాయేల్ దేశాన్ని పరిపాలించే గొప్ప రాజు ఎవరు వస్తారంటే గాడ్స్ తన ప్లానింగ్ స్టార్ట్ చేశాడు, తన యాక్షన్ స్టార్ట్ చేశాడు. మనం అనుకుంటాం దేవుడు ఏం చేయట్లేదు, చేస్తున్నాడు. తన ప్లానింగ్స్ తనకున్నాయి, తను ప్రారంభించాడు, పునాదులు వేయడం స్టార్ట్ చేశాడు. ఎలా స్టార్ట్ చేశాడు? విధవరాండ్ల ద్వారా దేవుడు తన పునాది వేయడం స్టార్ట్ చేశాడు, ప్రారంభించాడు. మాట్లాడుతున్నాడు మాట్లాడుతున్నాడు తనతో మాట్లాడుతున్నాడు. ఎక్కడి వరకు తీసుకెళ్ళాడంటే పాడైపోయిన వారిని ఎనుదిరిగి తీసుకొచ్చి మళ్ళీ బాగు చేస్తున్నాడు. నిర్ణయించుకున్నారు. ఎలాంటి చిందరవందర పరిస్థితులు ఎలా మారిపోయినా ఒక్కసారి దేవుని కోసం మనం నిలబడితే దేవుడు చెప్తున్నాడు, విమోచించే విమోచకుడు నేను ఉన్నానని మాత్రం మర్చిపోకండి. ఆ రెండవ అధ్యాయం ఏడవ వచనంలో ఒక మంచి మాట, పదిహేడవ వచనంలో ఒక మంచి మాట. సాయంత్రానికి ఎంత ఏరిందో అక్కడ రాస్తున్నాడు చూడండి.
కాబట్టి ఆమె అస్తమయము వరకు ఆ చేనులో ఏరుకొనెను.
కాబట్టి ఆమె అస్తమయం వరకు ఆ చేనులో ఏరుకొనెను.
తాను ఏరుకున్న దానిని దుల్లగొట్టగా అవి దాదాపు తూమె
అవి దాదాపు, అంటే మన లెక్కల ప్రకారం చెప్తున్నాను, దాదాపు పదమూడు కేజీలు ఏరేసిందంట. దాదాపు పదమూడు కేజీలు నడుతున్నాను. డబ్బున్న వాళ్ళు ఎలా అవుతారు చెప్పండి? కష్టపడుతూ అవుతారు. కాస్త డబ్బులు ఎలా సంపాదిస్తే అవుతారు చెప్ప, ఎలా సంపాదించగలని చెప్పండి? హార్డ్ వర్క్ చేస్తూ అవుతాం. తిని కూర్చుంటే ఎవరైనా, మళ్ళీ చెప్తున్నాను, తిని కూర్చుంటే ఎవరైనా లైఫ్లో బాగుపడతారా? దేవుడు కూడా రూతుని ఊరకే ఏమి దీవించలేదండి, రాసి పెట్టుకోండి. దేవుడు రూతుని ఊరకే ఏమి దీవించలేదు. ఆ అమ్మాయి సోమర కాదు చెప్పండి, కష్టపడే పిల్ల, అందుకు బ్లెస్ చేస్తాడు. ఈరోజు ఆడపిల్లలు కష్టపడే పిల్లలు ఉన్నారా? ఏడు గంటలకు ఎనిమిది గంటలకు బాగా వినండి, ఎనిమిది లేదులేండి, ఇంకా తొమ్మిది పది. ఆ తొమ్మిది గంటలకు వాళ్ళ మమ్మీని పిలిచిందంట, మమ్మీ బెడ్ కాఫీ అన్నారంట. ఈవిడ సంతూరు మమ్మీ, ఈవిడ సంతూరు బేబీ. ఆ పిలిచిన వెంటనే ఈ బేబీకి బెడ్ కాఫీ ఇచ్చేసారట. ఇప్పుడు అంతా అదే కదా ట్రెండ్. ఆ బెడ్ కాఫీ అంటున్నాను. బెడ్ కాఫీలు తాగితే పళ్ళు ఏమవుతాయి చెప్పనా? సిగరెట్లు కాలుతారే సిగరెట్లు. ఆ సిగరెట్లు కాల్చినప్పుడు పళ్ళు ఎలా గారపడతాయో అలా గార. పాసి మొక్కలతో టీలు తాగడం ఏంటండి? ఆ కంపు మళ్ళీ ఆ కప్పుకి. అడుగుతున్నాను, పాసి మొక్కలతో టీ తాగు, ఈరోజు పని ఉందని అడుగుతున్నాను. ఎంత ఎగ్గొట్టి తిరిగితే అంత ఫ్యాషన్ అనుకుంటున్నారు. ఆడపిల్లలు పని నేర్చుకోవాలి.
దేవుడు ఆడపిల్లల్ని ఎలా దీవిస్తాడంటే, ఇదిగో రూతమ్మను చూడు, తన అందాన్ని, తన ఐశ్వర్యాన్ని, తన జీవితాన్ని రిస్కులో పెట్టొచ్చి తన అత్త వయసు అయిపోయిన ఒక ముసలిదాని కొరకు, ఒక వృద్ధాప్యంలో ఉన్న ఒక తల్లి కొరకు తన లైఫ్ని రిస్కులో పెట్టి వచ్చి బయట ఎండలో పొలంలో పనలేరుతుందంటే తన జీవితంలో తన అందాన్ని పాడు చేసుకుంటూ తన పేద విధవరాండ్లైన తన అత్త కోసం ఎంత రిస్క్ తీసుకుని కష్టపడి పనిచేస్తుందంటే, ఇలాంటి అమ్మాయిని దీవించకపోతే ఇంకెలాంటి అమ్మాయిని దీవించాలి చెప్పండి. తిమోతి పత్రికలో ఒక మాట ఉంది, మీరు చదివారా? సుఖభోగలమయందు సుఖించిన స్త్రీ చచ్చిన దానితో శవం, చచ్చిన దానితో సమానం అన్నారు. సుఖభోగంలో సుఖించిన స్త్రీ అంటే పని చేయి, ఏదో ఒక పని చేయి, కనీసం గిన్నెలైనా కడుగు, ఏదో ఒక పని చేయి, వాకిలైనా తుడు, ఏదో ఒక పని చేయి. నేను అడుగుతున్నాను, మీ పెద్ద ఆయన చూస్తాడో, ఎదురింటోళ్ళు చూస్తారో, పక్కింటోళ్ళు చూస్తారో, మీరు పనులు చేయడం ఎవరు చూస్తారో లేదో నాకు తెలియదు, కానీ మీరు చేసే వర్క్ను మాత్రం ఎవరు చూస్తారు చెప్పండి? దేవుడు చూస్తాడు. మీరు చేసే పనులను బట్టే దేవుడు రేపు పొద్దున్న నీకు ఏ పని ఇవ్వాలో నిర్ణయిస్తాడు. ఖచ్చితంగా ఆడపిల్లలు పనులు చేయాలి. ఆ తల్లులకి మీరు చూడండి, దేవుడు నేర్పిస్తున్నాడు. అత్త కోసం ఎంత కష్టపడుతుంది ఈరోజు అడుగుతున్నాను, అత్తని కష్టపడి పెంచే కోడళ్ళు ఉన్నారా? ఇబ్బంది పెట్టే కోడళ్ళు ఉన్నారా చెప్పండి? అత్త కోసం కష్టపడి, అత్తయ్య గారు మీరు ఇది తినరు కదా, మీకు ఉప్పు ఎక్కువ అవుతుందిగా, అత్తయ్య గారు మీకు సాల్ట్ ఎక్కువ అవుతుంది, ఇదిగో అత్తయ్య గారు మీకు షుగర్ ఎక్కువ అవుతుందిగా తగ్గిస్తాను అనే కోడలు లేరి. ఇదే వండం, తింటే తిను, అయితే మాని, నీకు మళ్ళీ కొత్త కూరలు ఒకటి నీకు. ఇలానే కోడలు, క్షమించండి, ఇలాగే కోడలు కొడుకు కలిసి ఒక తల్లిని అనాథాశ్రమంలో జాయిన్ చేస్తారు. ఇద్దరు కలిసి అనాథాశ్రమంలో జాయిన్ చేస్తే ఏమైంది? ఇద్దరు కలిసి అనాథాశ్రమంలో జాయిన్ చేస్తే పదిహేను రోజులు బెంగ పెట్టుకుని ఆ పెద్ద ఆవిడ చచ్చిపోయింది. ఆ ఇల్లు ఎవరు కట్టారో తెలుసా? ఆవిడ కట్టింది. ఆ ఇంట్లో ఇలా సుఖం సుఖం పడుతూ తిరుగుతున్నారు చూసారా, ఆవిడ కట్టిన ఇల్లు. ఆవిడ కట్టిన ఇంట్లో ఆవిడనే ఉండేయకుండా తీసుకెళ్ళి అనాథాశ్రమంలో జాయిన్ చేస్తే భర్త లేని ఆ విధవరాండ్లు పదిహేను రోజులకి బెంగ పెట్టుకుని చచ్చిపోయింది.